పిల్లలే ఉంటారు, తల్లిదండ్రులు చనిపోయిన వాళ్ళు ఉన్నారు, ఏదో యాక్సిడెంట్లోనో ఇంకో దాంట్లోనో ఆరోగ్యం బాగాలేక.
ఆ, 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 ఆ,
ఆ పిల్లలని ఈయననే దత్తత తీసుకొని వాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళ అయ్యో తాతను ఉంటే వాళ్ళ ద్వారా కొన్ని వేల మంది నడుపుతున్నాడు.
ఆ, ఆ.
జనగామలో పది ఎకరాలలో పదమూడు కోట్లు పెట్టి కొని, వేరే వాళ్ళ భూమి కొని పదమూడు అంటే మొత్తం పదమూడు కోట్ల ఖర్చుతోని భూమి కొని ఇంద్రభవనం లాంటి బిల్డింగ్ కట్టి, అది వృద్ధాశ్రమం కాదు పెద్దల ఆశ్రమం అని పెట్టి ఒక నూట యాభై మందికి రోజు మూడు పూటలు అన్నం పెట్టడం, ఆర్గానిక్ ఫుడ్, డాక్టర్లు, మెడిసిన్, వేరే వాళ్ళ తల్లిదండ్రులకు.
ఉమ్, ఉమ్, సొంత భూమి. ఆ, ఆ, ఉమ్, ఉమ్, ఆ.
ఎవడన్నా చేస్తాడా కాశీ? పదమూడు కోట్లు పెట్టి ఆశ్రమం కట్టాలంటే ఈ ప్రపంచంలో అంటే నాకు తెలిసి ఏ ప్ర మన దేశంలో అయితే ఏ ఎమ్మెల్యే చేయలే.
చెయ్యలేదు, చెయ్యడు కూడా, చెయ్యడు కూడా.
మీకు తెలిసి ఉంటే నాకు చెప్పండి మరి.
అయితే అన్న ఇంకోటి మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తుంటే,
రాజగోపాల్ రెడ్డి నెంబర్ వన్
ఇప్పుడు ఎనిమిది లక్షలు అబ్బాయి చెప్తుంటే మీకు ఏమనిపిస్తుంది అది?
అయితే ఇంకోటి అన్న, మరి ఇంత సేవ చేస్తున్నా కానీ అన్న ఎక్కడ కూడా చెప్పుకోలేదు, తెలియదు కూడా అసలు.
నా నేను చెప్తున్నా.
ఇప్పుడు చెప్తుంటే మాకే అసలు కన్నీళ్ళు వస్తున్నాయి. రాజగోపాల్ రెడ్డి అన్న మీరు చెప్తుంటే ఇల్లు కట్టించిండు, వృద్ధాశ్రయం ఇచ్చేపించిండు, పింఛన్ ఇప్పించిండు, మళ్ళీ చాలా మందికి ఆర్థిక సాయం చెప్పించిండు, ఎనిమిది లక్షలు ఇచ్చిండు. ఎవరిస్తున్నారు?